జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. సత్సంగ మిత్రులందరికీ ప్రణామ్స్. మీ సత్సంగ మిత్రుడు Narasimha Reddy. సామాన్యుడి యొక్క దృక్కోణంలో భగవద్గీతను స్టడీ చేసుకుంటూ వస్తున్నాం. సామాన్యుడికి కావాల్సింది యోగం, నేర్పు. మన పనులను మనం నేర్పుగా చక్కబెట్టుకోవాలి. ఓ 1000 రూపాయలని మనం యోగంతో అంటే నేర్పుగా దాన్ని వదిలిపెడితే మనకు పెద్దగా బాధ అనిపించదు. అదే ఓ 10 రూపాయలు మన చేతకానితనం చేత అంటే నేర్పరితనం లేకపోవడం వల్ల లాస్ అవుతే గనక ఆ బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీడు చాలా గొప్ప అదృష్టవంతుడు అనిపించుకోవడం కన్నా వీడు గొప్ప తెలివైనవాడు అనిపించుకోవడంలోనే ఎక్కువ ఆనందాన్ని పొందుతాం. సో ఆ నేర్పరితనానికి ఓ సామాన్యుడిచ్చే ప్రాముఖ్యం అలా ఉంటుంది. అయితే ఈ 6వ అధ్యాయంలో 28వ శ్లోకం వరకు కూడా నేర్పరితనంగానే యోగాన్ని తీసుకువచ్చి అక్కడి నుంచి ఒక మెట్టును ఎక్కించారు కృష్ణ పరమాత్మ అని చెప్పుకున్నాం. అంటే ఈ యోగాన్ని స్థిరపరిచి అలౌకికమైన స్టేజీకి తీసుకొచ్చారు, అప్గ్రేడ్ చేశారనమాట. ఈ అలౌకికమైనటువంటి యోగం అంటే స్థిరపడిపోయిన యోగం, ఆయన దగ్గర ఆల్రెడీ ఒక సెర్చ్ ఇంజన్ అంటే ఒక జ్ఞాన జ్యోతి ఆయన దగ్గర ఉంటుంది. దాన్ని ఉపయోగించి ఈ యోగి ఎక్కడికన్నా ఏదన్నా తెలుసుకోగలుగుతాడు శోధించి. అలా ఎంతవరకు చెప్పారంటే ఈ 32వ శ్లోకం వరకు కూడా ఆ యోగం గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఈ 32 తర్వాత మళ్ళీ ఈ ఫ్లోకి బ్రేక్ పడింది. అర్జునుడు మళ్ళీ కిందకి తీసుకొచ్చి అడుగుతారు. అయితే 32వ శ్లోకంలో యోగం గురించి ఏం చెప్పారు? ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి ఓ అర్జున, సుఖం వా యది అది వా దుఃఖం స యోగి పరమో మతః అన్నారు. అంటే ఆ ఎదుటి వారిలో ఉండే సుఖం కానీ దుఃఖం కానీ దాన్ని ఆత్మౌపమ్యేన తన యొక్క స్థితితో సమానంగా చేసి చూసుకుంటాడనమాట. సమభావన పొందుతాడు ఆ దానితోటి, అలా పొందగలుగుతాడు అతడు ఉత్తమమైనటువంటి యోగి అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. అయితే దీనికి ఉదాహరణ ఎవరైనా ఉన్నారా అంటే మన గురు మహారాజ్ రామకృష్ణ పరమహంస ఆయన సాధనలు చేస్తున్న సమయంలో జరిగిన విషయాల్ని మనం అబ్జర్వ్ చేస్తే ఈ యోగి గురించి మనకు అర్థమవుతుంది. ఆయన ఆ గుడి ప్రాంగణంలో ఆ గేటు దగ్గర నిలబడి గంగానది వైపు చూస్తున్నారు. చూస్తుంటే అక్కడ జాలర్లు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారంట. దాన్ని ఆయన అలా చూస్తూ ఉన్నారు. ఒకడు ఇంకొకడిని వీపు మీద కొట్టాడు. ఆ దెబ్బలాట ఎక్కువైపోయి కొడుతుంటే ఈ రామకృష్ణులు వారిలో ఉన్నటువంటి ఆత్మారాముడిని దర్శిస్తున్నారు. దర్శిస్తూ తనలో ఉన్న ఆత్మారాముడే వాళ్ళల్లో కూడా ఉన్నారు. ఈ ఆత్మారాముడి యొక్క చేస్తున్న వింత చేష్టను చూస్తున్నారు. ఒక ఆత్మారాముడు ఇంకో ఆత్మారాముడిని ఎందుకు అలా హింసిస్తున్నాడు అన్నట్టుగా ఆయన చూసి కాస్త బాధపడి వెనక్కి వచ్చేసారు. అయితే ఏం జరిగిందంటే అక్కడ ఈ ఒకటో వాడు రెండో వాడిని వీపు మీద గట్టిగా కొట్టాడు కదా, ఆ దెబ్బ రామకృష్ణులకి తగిలింది. ఆయన వీపు తట్టు లేగిసిపోయిందట, చేత్తో ఎవరో కొట్టినట్టుగా. అయితే రామకృష్ణుల్ని ఆ కాలంలో మధురుడు అని ఆయన మేనల్లుడు ఆయన యోగక్షేమాలు విచారిస్తూ ఉండేవాడు. ఈ రామకృష్ణులు చూశాడు, వీపు మీద చరుపు చూసి, ఎవరు మా మామను వీపు మీద కొట్టారు, నరికేస్తాను అంటూ అతను చిందులేశాడట. ఇది రామకృష్ణులు చెప్పుకొచ్చారు, కథామృతంలో దొరుకుతుంది ఇది. ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలుగా ఉంటాయి. ఇంకా రామకృష్ణులు ఒకసారి ఏం చేశారంటే, రెండు కుక్కలు మైథునంలో ఉండగా, ఆ ప్రక్రియలో ఉండగా ఈయన దృష్టి వాటి మీదకి సారించి ఒక్కసారి ఆ భావనని పొందారనమాట. పొంది అప్పుడు ఆయన చెప్తారు, ఓహో ఇది కూడా బ్రహ్మానందమే అని చెప్తారు రామకృష్ణులు. అయితే ఇంకొక విషయం చెప్పారు, మనిషి ఆ జీవి నిమ్న స్థాయికి వెళ్ళే కొలది విషయ సుఖాల్లో పొందే ఆనందం చాలా అధికంగా ఉంటుందంట. అంటే ఆ కుక్కలు పొందే ఆనందం ఈ మనిషి స్థాయిని దాటి ఎన్నో రెట్లు ఉందట. అది రామకృష్ణులు చూసి మనకి చెప్తారు. అంటే నిమ్న స్థాయికి వెళ్ళిపోయే కొలది విషయానందం ఎక్కువగా ఉంటుంది అంటారు. అందుకే భగవన్నామాన్ని ఉచ్చరించమంటారు. భగవన్నామం పట్ల ప్రీతి ఏర్పడుతూ ఉంటే విషయ సుఖాల పట్ల ఆటోమేటిక్గా అనురక్తి నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటుంది, డైల్యూట్ అయిపోతూ ఉంటుంది అని చెప్తారు. అలా చేయటం వల్ల మనం ఇదిగో ఈ యోగ స్థితిని పొందడానికి అవకాశం ఉంటుంది. సామాన్యుడిగా మనం నేర్పరులుగా అవుతాము. తర్వాత 28వ మీటర్ తర్వాత వచ్చినటువంటి ఆ అలౌకికమైనటువంటి యోగం, నేర్పరితనం ఎక్కువగా వచ్చి ఆ సెర్చ్ ఇంజిను దాన్ని సాధించిన తర్వాత, ఆ జ్యోతిని సాధించిన తర్వాత, ఆ నేర్పుని సాధించిన తర్వాత ఈ జ్ఞానంతో మనం శోధించి ఏదైనా సరే విషయంలో ఆరితేరవచ్చు. పూర్వం ఋషులు వారంతా కూడా యూనివర్సిటీలు, వారి వారి యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్స్, ప్రొఫెసర్స్, అంటే వారందరూ కూడా ఎన్నో విషయాలను కనిపెట్టగలిగారు. కేవలం ఇదిగో ఈ యోగము, జ్ఞానము ఈ రెంటి చేత కూడా. ఎందుకంటే విశ్వం అంతా కూడా మనలోనే ఉంది. మనలోనే శోధించి విశ్వ రహస్యాలన్నింటిని కూడా శోధించగలిగారు అనమాట, సాధించగలిగారు. తులసీదాసు గారు సూర్యుడికి భూమికి మధ్యలో ఉన్న దూరాన్ని ఆవలీలగా చెప్పగలిగారంటే ఇదే కారణం. అలాగే ఆర్యభట్టు, వీరందరూ కూడా ఖగోళ శాస్త్రాన్ని కనిపెట్టినా లేకపోతే ఆ వైద్య శాస్త్రాన్ని, ఇవన్నీ కూడా వీటి వల్లే సాధ్యమైంది పూర్వ పురుషులకి. మనకు కూడా అదే ఆదర్శం, యోగాన్ని సాధించుదాం, యోగులం అవుదాం. అయితే ఈ 32వ శ్లోకం వరకు కూడా, ఈ 32వ శ్లోకం వరకు కూడా కృష్ణ పరమాత్మ ఈ ఫ్లో ఇలా కొనసాగిస్తే 33లో కొంచెం బ్రేక్ పడింది. అర్జునుడు మళ్ళీ మన స్థాయికి తీసుకొచ్చి మనం అడగాల్సిన ప్రశ్న అడుగుతారు. అదేంటో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.